హాయ్ అండి, welcome back to our channel Anu little sun. ఇంకొన్ని మంచి టిప్స్తో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి టిప్స్ అండ్ టిప్స్ అలాగే ఫన్నీ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని అయితే నచ్చితే తప్పకుండా విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు ఏంటి అంటే మనం చిన్న చిన్న చిట్కాలే మన వంటింట్లో ఎంతో
మనకి డైలీ పెరుగు, మజ్జిగ, పాలు లేనిది అసలు గడవదు కదా. ఒకవేళ ఏం కర్రీ చేయకపోయినా పెరుగున్నా చాలు తినేస్తారు చాలామంది. అలా మనం పెరుగు తోడేసుకున్నప్పుడు కొంచెం అయితే మిగిలిపోతూ ఉంటుంది, అది దేనికి యూజ్ అవ్వదు ఇంకా. అలాంటప్పుడు మనం ఆ పెరుగులో కొంచెం మనం చపాతీలు చేయాలి అనుకుంటే అందులో చపాతీ పిండి అయితే కలిపేసుకొని చపాతీలు చేయొచ్చు, చాలా మెత్తగా వస్తాయి. లేదు అనుకుంటే మనం పూజ గదిలోకి అలాగే చిన్నపిల్లలకి కానీ మనం కానీ వాటర్ తాగడానికి ఇలా రాగి వస్తువులు వాడుకుంటూ ఉంటాం కదా, వాటికైతే ఈ పెరుగులో కొంచెం రాళ్ళ ఉప్పు కానీ లేదు అంటే సాల్ట్ కానీ వేసి బాగా రుద్దాము అంటే అసలు మీరే చూస్తారు అసలు ఎంత ఈజీగా మనం కష్టపడిన కూడా అవసరం లేదు. నేను నార్మల్గా జస్ట్ వీడియో కోసం చూపించాను, చూసారు కదా. ఇటు సైడ్ అంటే ఒక సైడ్ రుద్ది ఒక సైడ్ రుద్దలేదు, మీకు క్లియర్గా చూపించడానికి ఎంత తేడా వచ్చిందో. మనం ఒక్కొక్కసారి పూజగా దేవుడి కాడ ప్రసాదంగా ఏం చేయనప్పుడు పాలు పెడుతూ ఉంటాం ప్రసాదంగా, అవి మర్చిపోతూ ఉంటాం ఒక్కొక్కసారి. అవి మనం కాసాము అంటే ఇరిగిపోతాయేమని భయంగా ఉంటుంది, మళ్ళీ దేవుడికి పెట్టే ఇరిగిపోయాయనే మనకి సెంటిమెంట్ కదా. అలా లేకుండా ఉండాలి అంటే మనం దోశ ఇడ్లీ ఏదైనా చేస్తుంటాం కదా, ఆ పిండిలో వాటర్కి బదులు ఈ పాలైతే వేసి కలిపేసుకుంటే మనకి చాలా అసలు దోశలు కూడా చాలా ఎర్రగా వస్తాయి. మీరే గమనించండి కావాలంటే. చాలామంది నేను షార్ట్ వీడియో ఏదైనా దోశ పోసి పెట్టినప్పుడు మీ దోశ మీరు ఒకసారి ప్రిపేర్ చేసి చూపిస్తారా, అసలు చాలా బాగా వచ్చింది అని చెప్పి అడుగుతున్నారు. ఏం లేదండి, అప్పుడప్పుడు నేను ఇలా పాలైతే అంటే దేవుడికి పెట్టిననే కాదు నార్మల్గా కూడా పాలేస్తుంటాను కొంచెం. మనం మార్కెట్లో ఎక్కువ మొత్తంలో పచ్చిమిరపకాయలు తెచ్చుకుంటూ ఉంటాం కదా కూరగాయలకి వెళ్ళినప్పుడు, వాటిని అయితే అలాగే పెట్టేసాము అంటే త్వరగా పాడైపోతాయి. అక్కడ మొదుళ్ళు దగ్గర నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది కొంచెం కొంచెం ఫంగస్ రావడం. అలా లేకుండా మనం తొడాలన్నీ వలిచేసుకొని ఇలాంటి ప్లాస్టిక్ డబ్బా కానీ స్టీల్ డబ్బా ఏదైనా పర్వాలేదు, ఇట్లా టిష్యూ పేపర్ ఉంటే ఓకే, లేదు అంటే నార్మల్ పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకొని అడుగున ఒక పేపర్ అయితే వేసి మనం నీట్గా ఒలిచేసుకున్నాం కదా తొడములన్నీ, వాటిని అయితే ఆ బాక్స్లో వేసేసుకొని పైన కూడా సేమ్ అలాగే ఆ పేపర్ని అయితే పెట్టి క్లోజ్ చేసుకున్నామంటే మనకి నెల రోజులైనా సరే నిల్వ ఉంటాయండి.
మనం ఈ పచ్చిమిరపకాయలని ఒలుసుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ తెచ్చి ఒలిసి పెట్టుకున్నప్పుడు మనం చేతులంతా కారంగా అయిపోతుంటాయి, మంట పుడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ చిన్న చిట్కా చేశారా అంటే అస్సలు మంట పుట్టదు. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఎక్కువ ఉపయోగపడుతుంది ఈ చిట్కా. పాలు ఉంటాయి కదా, నార్మల్ పచ్చి పాలైనా పర్వాలేదు, కాసిన పాలైనా కొంచెం అయితే వేసుకొని చేతులకి అంత బాగా రుద్దేసుకొని హ్యాండ్ వాష్ చేసుకున్నామంటే మనకి ఆ చే పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు ఘాట్ అనేది బాగా తగ్గిపోతుంది. చేతులు కూడా చాలా మృదువుగా మాయిశ్చరైజేషన్లా పనికొస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇది రీసెంట్గానే అప్లోడ్ చేశాను, మళ్ళీ ఇంకొకసారి చూడని వాళ్ళు ఉంటే చూస్తారని చెప్పి మళ్ళీ చేశాను. మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. మనం కిచెన్లో వాడుకునే స్టాండ్లైనా ఏమైనా సరే, అడ్జస్టింగ్ ఫ్యాన్ ఉంటుంది కదా, ఆ ఫ్యాన్ అయినా గ్యాస్ స్టవ్ అయినా అన్నిటికీ ఈ లిక్విడ్ అయితే పనికొస్తుంది. హాట్ వాటర్లో కొంచెం వంట సోడా, నిమ్మకాయ, లిక్విడ్ ఏ లిక్విడ్ అయినా పర్వాలేదు, మనం బట్టలు వాష్ చేసుకునేదైనా లేదు అంటే గిన్నెలు కడిగే విమ్ అయినా ఏదైనా. నేనైతే బట్టలు వాష్ చేసే లిక్విడ్ అయితే వేసాను, కొంచెం మంచి స్మెల్ వస్తుంటుంది అని చెప్పి బాగా రుద్దేసుకొని మనం మనం ఏ స్టాండ్ అయితే కడగాలి అనుకుంటున్నామో దాని మీద అయితే నేను జాగ్రత్త అండి, కొంచెం గుంట గిన్నె పెట్టుకోండి, ఎందుకంటే పొంగుతుంది మనం వంట సోడా అన్నీ కలిపినప్పుడు. అందుకోసం కొంచెం పెద్ద గిన్నె తీసుకోండి. చేయి కాలుతుందని చెప్పి నేను గెంటితో వేసాను, అలాగే వేస్ట్ అవ్వకుండా కూడా ఉంటుంది అని చెప్పి. అసలు బాగా జిడ్డు పట్టేసింది ఎక్కువ రోజులు కడగకుండా వదిలేసేసరికి. నేను సగం వీడియో తీసి చూపిద్దాము, చాలా ఈజీగా క్లీన్ చేసుకోవడం ఎలాగో అని చెప్పి మాత్రమే దీన్ని క్లీన్ చేయడం వదిలేసాను. మన అలాగే మన ఛానల్లో ఉండే చాలా చాలా టిప్స్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి అయితే ఛానల్ని చెక్అవుట్ చేసేయండి. ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇంకొక చిన్న ఏంటి అంటే ఇవే కాకుండా మీకు కానీ ఇంకా ఏమైనా టిప్స్ తెలుసుంటే తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. మీ మీ పేరు చెప్పి మరి మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. Thank you.